ఆయన సంఘానికి చెబుతూ ఉన్నాడు, నీవు పేరుకైతే పేరుకైతే నీవు జీవించుచున్నావు, కానీ నీవు నీవు మృతుడవే, నీవు మృతుడవే. ఎలాగ మృతున్నయ్యా? ఎలాగ చచ్చిన వానిగా కనిపిస్తూ ఉన్నాను? నడుస్తున్నాను కదా, మాట్లాడుతూ ఉన్నాను కదా, ప్రసంగం చేస్తున్నాను కదా, పాటలు పాడుతూ ఉన్నాను కదా, ఆరాధన చేస్తున్నాను, కానుక చేస్తున్నాను. నేను ఇన్ని పనులు చేస్తూ ఉండగా చచ్చిన వాని వల్ల ఎలా కనిపిస్తూ ఉన్నాను? ఎలా కనిపిస్తూ ఉన్నాను? ఆయన చూస్తున్నటువంటి చూపని తెలుసా? ఆయన చెబుతున్నటువంటి మాట, రే నీవు పేరుకు మాత్రము జీవించుచున్నావు, కానీ నిజముగా నువ్వు చచ్చిన స్థితిలో కనిపిస్తూ ఉన్నావు, చచ్చిన స్థితిలో కనిపిస్తూ ఉన్నావు. ఆత్మ సంబంధమైనటువంటి ఈ యొక్క యుద్ధ భూమిలో యుద్ధ భూమిలో అనేకులు చచ్చిన స్థితిలో కనిపిస్తూ ఉన్నారు, చచ్చిన స్థితిలో కనిపిస్తూ ఉన్నారు. పేరుకు మాత్రం పేరుకు మాత్రం సంఘములు, పేరుకు మాత్రం పేరుకు మాత్రం విశ్వాసులు, పేరుకు మాత్రం సేవకులు, పేరుకు మాత్రం ఓ పెద్ద వైభవంతో కూడినటువంటి ఆరాధనలు, వైభవంతో కూడినటువంటి పరిచర్యలు. కానీ పేరుకు మాత్రం అది జరుగుతుంది, కానీ నిజానికి ఏం జరుగుతుంది తెలుసా? నిజానికి ఏం జరుగుతుంది తెలుసా? ఆయనను మాత్రము ఆయనను మాత్రము లేని వారుగా కనిపిస్తూ ఉన్నారు, లేని వారిగా కనిపిస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఇది తరచుగా నేను <clears throat> జ్ఞాపకం చేస్తూ ఉంటాను. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి
తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చి ఉండన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను.
చాలు. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఏ తలుపు ఇది? ఏ తలుపు? సంఘం యొక్క సంఘం యొక్క ఆ యొక్క ద్వారబంధముల ద్వారబంధముల దగ్గర నిలబడి తడుతూ ఉన్నాడు, తడుతూ ఉన్నాడు, తడుతూ ఉన్నాడు. అక్కడ లోననేమో లోనేమో ఆరాధన జరుగుతూ ఉంది, ఆరాధన జరుగుతూ ఉంది, లోనేమో ప్రసంగం జరుగుతూ ఉంది, లోనేమో పాటలు జరుగుతూ ఉన్నాయి. ఈయన మాత్రం ఎక్కడున్నాడు? YahShua Messiyah మాత్రం ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, వాళ్ళు అంటూ ఉన్నారు, వాళ్ళు చెబుతూ ఉన్నారు, మన మధ్యలోనే ఉన్నాడు, మన మధ్యలోనే ఉన్నాడు. ఉన్నాడా లేడా అన్న సంగతి కూడా గమనించలేనటువంటి స్థితిలో ఉన్నారు, గమనించలేనటువంటి స్థితిలో ఉన్నారు. కారణం కారణం ఆయన స్వరం వారు ఎప్పుడు వినలేదు, ఆయన యొక్క ఆలోచనను వారికి తెలియదు. అందుకొరకు ఆయన కాదన్న సంగతి కూడా, ఉన్నాడా లేడా అన్న సంగతి కూడా వారికి అర్థం కావడం లేదు, అర్థం కావడం లేదు. నీ యొక్క నీ ఆ యొక్క మందిరంలో ఆరాధన జరుగుతుంది, నీ నామమే ఘనపరచబడుతుందయ్యా, నిన్నే ఆరాధిస్తూ ఉన్నామని అంటున్నారు. కానీ ఆయన మాత్రం ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. అందుకొరకు ఏమంటున్నాడు తెలుసా? నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, తట్టుచున్నాను, తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. అనేకులు అనేకులు ఈరోజు విశ్వాసులుగా పిలువబడుచున్నటువంటి వారు, సేవకులుగా పిలువబడుచున్నటువంటి వారు, క్రైస్తవులుగా పిలువబడుచున్నటువంటి వారికి జరుగుతున్నటువంటి అనుభవం ఏమిటంటే, వారు పేరుకు మాత్రము జీవించుచున్నారు కానీ వారు ఆత్మీయ జీవితంలో చచ్చిన వారి వలె కనిపిస్తూ ఉన్నారు. పేరుకు మాత్రము యాషువ మెస్సయ్యను రక్షకుణ్ణి, ప్రభువును కలిగినట్టుగా చెబుతూ ఉన్నారు కానీ ఆయన వారి హృదయానికి వెలుపలనే ఉన్నాడు, వారి హృదయానికి వెలుపలనే ఉన్నాడు, వెలుపలనే ఉండి తట్టుతూ ఉన్నాడు, వెలుపలనే ఉండి తట్టుచూ ఉన్నాడు. Is knocking the door. కొడతా ఉన్నాడు, కొడతా ఉన్నాడు. ఎవరు నా స్వరం విని తీస్తారో, తలుపు తీస్తారో వారి వద్దకు వస్తాను.